ఇప్పుడే ఎట్టకేలకు గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి సిద్ధమైతే చేస్తుంది ప్రభుత్వం. మనకి రేపే ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి చంద్రబాబు గారు అయితే ప్రకటన అయితే చేయబోతున్నారు. కర్ణాటక, తెలంగాణ ఏ విధంగా తెలంగాణలో ఏ విధంగా అయితే జరుగుతుందో దాన్ని ఇంప్లిమెంట్ అయితే చేయబోతున్నారు. సో రేపే సీఎం వద్ద అయితే సమీక్ష అయితే జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన కీలక హామీల్లో మనం చూసుకున్నట్లయితే ఈ హామీలకు సంబంధించి మనకి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా దీనిపై అమలుపై ఆర్టీసీ అధికారులు అధ్యయన నివేదికను సిద్ధం చేశారు. ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఏపీ ఎస్ఆర్టీసీకి నెలకు రెండు వందల యాభై కోట్ల వరకు నష్టం అయితే పడుతూ ఉందన్నమాట. ఇప్పటికే ఈ పథకం అమలు చేస్తున్న తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాలకు వెళ్ళిన అధికారులు అక్కడ ఏ ఏ బస్సులో ఉచిత సదుపాయం కల్పిస్తున్నారు, ప్రభుత్వం నుండి రియంబర్స్మెంట్ ఎలా పొందుతున్నారు తదితర అధ్యయనాలను కూడా పూర్తి చేశారనమాట. సో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై కీలక సమీక్ష అయితే మనకి జరుగుతుంది. అయితే మనకు రేపే ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారు చంద్రబాబు గారు. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ మీరు చూసుకోవచ్చు, తెలంగాణలో ఏ విధంగా ఉందో అదేవిధంగా ఇక్కడ కూడా ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పల్లె వెలుగులు, అల్ట్రా పల్లె వెలుగులు, ఎక్స్ప్రెస్ బస్సులు, ఇంకా సిటీలో పెద్ద సిటీలో చూసుకున్నట్లయితే ordinary metro ordinary metro express సర్వీస్లో కూడా ఉచిత ప్రయాణం అయితే ఇస్తారన్నమాట. సో ఏపీలో కూడా అదే విధంగా అయితే చేయబోతున్నారన్నమాట. మనకి ఈ రేపే చంద్రబాబు గారు అయితే దీనికి సంబంధించి ప్రకటన అయితే చేయబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.